అందరికీ నమస్కారం. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. హర్ష ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి కూడా అంజు అలాగే ఉండిపోయింది. ఆమెను చూసి కోపంగా దగ్గరికి వచ్చి, ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్పాను కదా, నా మాటంటే లెక్కలేదా? మాట్లాడకు నాతో, నువ్వేంటి నన్ను శాసించేది? నా ఒళ్ళు నా ఇష్టం, నేను స్నానమే చేస్తాను, ఇలాగే ఊరుకుంటాను, నీకెందుకు అని అరుస్తున్న అంజు మాట గాలిలో కలిసిపోయింది. ఆమెను అమాంతం ఎత్తి వాష్రూంలో దింపి డోర్ క్లోజ్ చేశాడు హర్ష. ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉండిపోయింది అంజు. అంజుని కొంటగా చూస్తూ దగ్గరికి వస్తున్నాడు హర్ష. అతను అలా దగ్గరికి వస్తుంటే అంజు వెనక్కి వెనక్కి అడుగులు వేస్తూ ఉంది. ఇక సడన్గా గోడ అడ్డు రావడంతో అక్కడే ఆగిపోయింది. హర్ష ఆమెను చేరి, ఏంటి బేబీ అలా టెన్షన్ పడుతున్నావు? నేను ముందే చెప్పాను నేను వచ్చేసరికి నువ్వు ఫ్రెష్ అయ్యి ఉండాలి అని, అలా అవ్వలేదు, అందుకే ఇప్పుడు నా టర్న్ అంటూ ఆమె డ్రెస్ మీద చేయి వేయగానే భయంతో అతన్ని దూరం తోసి, don't touch, ముట్టుకుంటే చంపేస్తా. అవునా, ఎలా చంపేస్తావు, ఒకసారి చంపేవా అంటూ ఆమెను గోడకి అదిమి అడుగుతుంటే భయంతో చెమటలు పట్టేస్తున్నాయి. చెప్పు బేబీ, చంపేస్తాను అన్నావు కదా, చంపేసేయ్ ప్లీజ్, నన్ను వదిలేసేయ్, నువ్వనుకున్నది నెరవేర్చుకున్నావు కదా, ఇంకా ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? మరి నేను ఫ్రెష్ అయ్యి రమ్మన్నాను కదే, అవ్వకుండా ఏం చేస్తున్నావు? అంటే నా మాటంటే లెక్కలేదా? చెప్పు అన్నాడు బేస్ వాయిస్లో. బయటకు వెళ్ళు, ఫ్రెష్ అయ్యి వస్తాను అనింది. ఇంతకుముందు నేను చెప్పగానే ఫ్రెష్ అయ్యి వస్తే నీకు ఎలాంటి బాధ ఉండేది కాదుగా. నో, నేను బయటకెళ్ళను, నీకు స్నానం చేయిస్తా అంటూ ఆమె ఒంటి మీద ఉన్న ముసుగు తీసి పక్కన పడేశాడు. ఆమె గుండెలపై టక్కున చేతులు పెట్టుకుంది. సైడ్ స్మైల్తో చూస్తూ, ఏంటలా దాచుకుంటున్నావు? ఎప్పటికైనా నిన్ను అలా చూసి మగాడిని నేనేగా అంటున్న అతని మాటలకి చిరాగ్గా చెవులు మూసుకుంది అంజు. ఆమె అలా చిరాకు పడుతుంటే కోపంగా అంజు చేతులని గోడకి అదిమి, ఏంటే నేను మాట్లాడుతుంటే వినాలి, ప్రేమగా వినాలి, ఇలా చిరాకు కోపం చూపించావనుకో నెక్స్ట్ సెకండ్లో అంటూ ఆమె పెదాలని ఆశగా చూస్తూ అతడి పెదవులని ఆమె పెదాలకి టచ్ అయ్యేలా చేసి, నీకు నాకు మధ్య ఈ కాస్త దూరాన్ని కూడా చెరిపేస్తాను, నువ్వు నాతో మనస్ఫూర్తిగా ఇంటిమేట్ అవ్వాలి, ఇప్పటి నుండి నా గురించి నేను పెట్టిన కండిషన్స్ గురించి ఆలోచించు, నా దగ్గర ఎక్కువ టైం లేదు, చాలా పనులున్నాయి, ఎందుకంటే ఇప్పటికే నా కంపెనీని చాలా నెగ్లెక్ట్ చేశాను, నీతో ఈ కండిషన్స్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ నా వర్క్లో బిజీ అవ్వాలి, గాట్ it? అయినా ఈ మాట కామాట చెప్పుకోవాలి బేబీ, ఇంత సెక్సీగా ఉన్నావో తెలుసా?
నిన్ను చూస్తుంటే క్షణం కూడా ఆగలేకపోతున్నాను. బట్ నా బలవంతంతో జరిగితే కిక్కేముంది చెప్పు. ఇద్దరి ఇష్టాలతో జరిగితే అది శృంగారం అవుతుంది. ఒకరి ఇష్టంతో జరిగితే అది కోరిక అవుతుంది. త్వరగా స్నానం చేసి బయటకు రా, చాలా ఆకలిగా ఉంది, ఇద్దరం కలిసి తినేద్దాం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. అతను అలా మాట్లాడుతుంటే ఏం మాట్లాడాలో అర్థం కాక కోపంగా, బాధగా తన జీవితం ఇలా అయినందుకు కన్నీళ్లు కట్టలు తెంచుకుంటుంటే ఎంతసేపు వాష్రూంలో ఏడ్చిందో తెలియదు. అలా చాలాసేపటికి వాష్రూమ్ డోర్ సౌండ్ వినిపిస్తుంటే గబగబా స్నానం పూర్తి చేసుకుని టవల్లో బయటకొచ్చింది. ఆమెను అలా చూసిన హర్ష ఒక్కసారిగా కళ్ళు చెదిరిపోయాయి. అతనికి పాలరాతి శిల్పంలా కనిపిస్తోంది ఆమె రూపం. ఎంత అందంగా ఉందంటే ఆమె ముందు బాపు బొమ్మ, పుత్తడి బొమ్మ ఇలాంటి మాటలు కూడా దిగదుడిపే అనిపించింది. ప్రపంచంలో తన అందం ముందు ఎవరు సరితూగరు అని మనసు ఆగను అంటుంటే అంజు దగ్గరికి వచ్చి ఆమెను హత్తుకోబోతే ముందే ఎక్స్పెక్ట్ చేసిన అంజు అతని ఛాతిపై చేతులు పెట్టి వెనక్కి తోసి నాకు డ్రెస్ కావాలి అని కళ్ళు కిందకి దించి అడిగింది. మొదటిసారి అంజు అలా సిగ్గుపడుతుంటే చూడడం ఎందుకో చాలా నచ్చింది. ఎప్పుడు అరవడం ఏడవడం మాత్రమే చూసిన హర్ష అంజు అలా కిందకి దించి మెల్లగా మాట్లాడుతుంటే తెలియకుండానే హర్ష పెదవుల్లో స్మైల్ వచ్చి చేరింది. ఓకే, నువ్వేం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, నేను అలేఖ్యకి చెప్పి నీకు డ్రెస్ ఇవ్వమని చెబుతాను అంటూ కిందకెళ్ళాడు హర్ష. అంజలి కూడా హర్ష మాటలు వినగానే ఆశ్చర్యంగా చూసింది. ఏంటి ఈయన ఎప్పుడు పొగరుగా మాట్లాడేవాడు, ఇప్పుడేంటి అంత స్మూత్గా సమాధానం చెప్పి వెళ్ళిపోతున్నాడు అని అలాగే చూస్తూ ఉన్న అంజు డోర్ సౌండ్ వినిపిస్తుంటే ఉలిక్కిపడి చూసింది. ఎవరో ఏంటో అని టెన్షన్ పడుతూ టవల్ని చేతిలో గట్టిగా పట్టుకొని డోర్ దగ్గరికి వెళ్ళి చిన్నగా డోర్ ఓపెన్ చేసి చూసింది. ఎదురుగా ఒక అమ్మాయి కనిపించింది. అంటే అంజుకి తెలీదుగా అలేఖ్య కనిపించింది. ఈ అమ్మాయేనా ఆయన గారి చెల్లెలు అనుకుంటూ డోర్ ఓపెన్ చేసింది అంజు. అలేఖ్య లోపలికి వచ్చి తన చేతిలో ఉన్న డ్రెస్ అంజు చేతిలో పెట్టి, నా పేరు అలేఖ్య, మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చాడో? నేను వాడి చెల్లెల్ని, మీరు చాలా అందంగా ఉన్నారు, మిమ్మల్ని వదిన అని పిలవచ్చా అని మాట్లాడుతున్న అలేఖ్యని చూసి, ఏంటి వదిన అని పిలిచేది? మీ అన్నయ్య అంటే నాకు ఇష్టం లేదు, అయినా మీ వాడేమైనా నన్ను పెళ్లి చేసుకుని తీసుకొచ్చాడో అనుకుంటున్నావా? తెగ సంబరపడిపోతున్నావు, నన్ను ఉంచుకుంటాడంట. ఏం సంస్కారం నేర్పారు మీ అన్నయ్యకి, శబాష్. మిమ్మల్ని మీ ఫ్యామిలీని చూస్తుంటే ఒక్కొక్కరిని ముక్కలు ముక్కలుగా నరికి చంపేయాలనిపిస్తుంది అని ఆవేశంగా మాట్లాడుతున్న అంజలిని గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తుండిపోయింది అలేఖ్య. అసలేంటి ఈ అమ్మాయి చూడ్డానికి ఇంత అందంగా ఉంది, మాటలేంటి ఇంత వైల్డ్గా అలా మాట్లాడుతోంది? అసలు మా వాడు ఏం చేశాడని అంత కోపంగా ఉంది?
ఈ అమ్మాయి సన్యాసి వేషంలో ఉంది కదా, ఇప్పుడు ఏమైంది? కొంపదీసి వాడు బలవంతంగా తీసేసి ఇలా లాక్కొచ్చాడా ఏంటి అని ఆలోచిస్తున్న అలేఖ్య ముందు చిటికేసి, తమరు బయటకెళ్ళిపోతే నేను డ్రెస్ వేసుకుంటాను అనింది అంజు కోపంగా. సారీ అండి, మా వాడు చేసిన దానికి ఈ సారీ చాలా చిన్నది అని ఇంకేదో చెబుతుంటే కోపంతో అలేఖ్యని బయటకు నెట్టేసి డోర్ వేసుకుంది అంజు. ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ, అసలేంటి ఈ అమ్మాయి ఇలా చేస్తుంది అని వీడి సంగతి చెబుతాను అనుకుంటూ వెనక్కి తిరిగి చూడగానే ఎదురుగా ఉన్నాడు హర్ష. అసలేం చేసావన్నయ్య? ఆ అమ్మాయి ఏంటి నన్ను అలా నెట్టి పడేసింది? నేను తనతో మంచిగా మాట్లాడుతుంటే నా మాటలే మాత్రం పట్టించుకోకుండా బయటకు నెట్టేసి డోర్ వేసుకుంది అని కంప్లైంట్గా చెబుతున్న అలేఖ్యని చూసి, తను అలా చేయకపోతే ఆశ్చర్యపోవాలి కానీ చేస్తే ఎందుకు ఆశ్చర్యం? పర్లేదులే, కొన్ని రోజులుగా ఆగితే తనే మారుతుంది కానీ you don't worry అని చెప్పి డోర్ తట్టాడు. అసలేంటి వీడు ఇంత లైట్ తీసుకుంటున్నాడు? ఇలా మాట్లాడాడు అంటే పాపం వీడే ఆ అమ్మాయిని ఏం చేశాడో. అసలే వీడికి ఎలాంటి ఎమోషన్స్ ఉండవు. ఏ అమ్మాయి అయినా తన ఇష్టం లేకుండా ఇలా చేస్తే ఇలాగే బిహేవ్ చేస్తుంది అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది అలేఖ్య. డోర్ దబదబా వాయిస్తున్నాడు హర్ష. ఎవరైనా పోయారా? ఎందుకంతలా డోర్ వాయిస్తున్నాడు? డ్రెస్ వేసుకుంటున్నాను అన్న కాస్త కూడా సెన్స్ లేకుండా అని గబగబా డ్రెస్ వేసుకొని డోర్ ఓపెన్ చేసింది విసురుగా. ఏంటి అంత కొంపలే మునిగాయని అలా డోర్ కొడుతున్నావు? ఒక ఆడపిల్ల డ్రెస్ మార్చుకుంటుంది అన్న సెన్స్ కూడా లేదా అంటున్న ఆమె మాటలకి నొసలు చిట్లిస్తూ లోపలికొచ్చి విసురుగా డోర్ క్లోజ్ చేసి ఆమెను గోడకు బంధించి, ఏంటి ఊరుకుంటున్నాను కదా అని తెగ రెచ్చిపోతున్నావు? నేను రెచ్చిపోతున్నానా? నువ్వు చేసిన పనికి నిన్ను నిలువునా చీరేయాలి. అలా చేయలేదు సంతోషించు. అచ్చా, అయితే ఇప్పుడే చీరేవే చూస్తాను అంటున్న హర్షని కోపంగా చూసి విసురుగా తల తిప్పేసుకుంది. ఆమె బుగ్గలు వత్తి ముందుకు తెచ్చుకొని, మాట్లాడ్డం కాదు చేతల్లో చూపించు. చూపిస్తా, ఇప్పటి నుండి నన్ను ఎందుకు తెచ్చుకున్నానా అని అనిపించేలా చేస్తాను అనింది శపథం చేసినట్లు. అంజలి మాటలకి నవ్వుకున్నాడు హర్ష. నా మాటలు నీకు జోక్గా అనిపిస్తున్నాయని నాకు బాగా తెలుసు. నేను కూడా తెగిస్తే ఎలా ఉంటుందో నీకు నేను చూపిస్తా. నాకు కూడా చాలా ఆకలవుతుంది, నువ్వే నాకు తినిపించాలి, పద అంటున్న ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఆమె నడుం మీద చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని, నిజంగా తినిపించాలా? నేనే తినిపించాలా? ఖచ్చితంగా తినిపిస్తా, ఎందుకు తినిపించను అంటూ ఆమె పెదవులపై ముద్దు పెట్టాడు. విసుగ్గా చూసి అతన్ని దూరం నెట్టేసింది. నన్ను టచ్ చేస్తే చంపుతా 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 అంటావు కానీ అస్సలు చంపేవేంటే? నీ అందంతో నన్ను ఎప్పుడో చంపేశావు తెలుసా? కొత్తగా చంపాల్సిందేముంది అన్నాడు కొంటగా.
ఛీ, నీకు ఎంత చెప్పినా సిగ్గురాదు. అసలుంటే కదా రావడానికి. అవునులే, అవి లేకే కదా ఒక సన్యాసిని ఎత్తుకొచ్చి మరీ ఇంట్లో పెట్టుకున్నావు అనింది. ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ చెయ్యకు బేబీ అంటూ బుగ్గలు పట్టాడు. తమరు ఊరుకుంటున్నారా? నా విషయంలో నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. నీ అంతలో నువ్వు పశ్చాత్తాపడకపోతే నా పేరే అంజలి కాదు. సర్లే, ఇప్పటి నుండి జ్యూసీ లిప్స్ అని పేరు పెడతాను అంటూ కింద పెదవిని లాగాడు. అతని చేతిని విసిరికొట్టి, ఈ నాటకాలకేం తక్కువ లేదు కానీ నాకు ఆకలేస్తుంది, వడ్డించు అంటూ అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోసి డోర్ ఓపెన్ చేసింది. ముందుకు అడుగు వేసేదల్లా ఆగి ఏదో గుర్తొచ్చిన దానిలా, నాకు కాళ్ళు లాగుతున్నాయి, ఎత్తుకొని కిందకి తీసుకెళ్ళు అనింది అంజు. ఆమె అలా అనడమే ఆలస్యం, అమాంతం ఎత్తి అతని గుండెలకి అదుముకొని అంజలి పెదాలని మూసేశాడు. తనలా చేసేసరికి కోపంతో అతని గుండెలపై కొడుతూ ఉంది అంజు. ఆమె అలా కొడుతుంటే ముద్దుని మరింత గాఢంగా మార్చేశాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి గైస్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తే ఇటువంటి స్టోరీస్ని ఇంకా మీ ముందు పెడతాను. Thank you for listening.